Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 33. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆయన మాటలు వింటుంటే అంతా అర్థం కాని ప్రశ్నలా ఉంది అభయ్కి. శరత్చంద్ర చెప్పిన ఒక్కొక్క మాట నెమరు వేసుకోసాగాడు. ఆ రింగ్లో ఉన్న పవర్ ఎలా, ఎప్పుడు బయటకు వస్తుంది కనిపెట్టాలి. అది తన సమక్షంలోనే వస్తుంది అంటే తనకి జ్ఞానకి ఉన్న లింక్ ఏంటి? తాతయ్య నాకు మేడంకి ఉన్న సంబంధం ఏంటి అని అడిగాడు అభయ్. అతనిలో ఇంకా ఆశ్చర్యం పోలేదు. అది ఇప్పుడు నీకు చెప్పలేను అభి, నేనైతే ఒక కారణం చేత అనుకుంటున్నాను. ఇప్పుడు నీకు చెప్పలేను, అర్థం చేసుకో. ముందైతే మీరు వెళ్ళిరండి, నువ్వు వచ్చాక అప్పుడు నీకు వివరంగా చెప్తాను అని అన్నాడు శరత్చంద్ర. తల ఊపి ఆ గదిలో నుంచి బయటకు వచ్చేసరికి లివింగ్ ఏరియాలో కూర్చుని మ్యాగజైన్ చదువుకుంటోంది జ్ఞాన. వెళ్ళి ఆమె పక్కన సెటిల్ అయ్యాడు అభయ్. అతని వైపు వాడి చూపులు విసిరింది జ్ఞాన. ఇదెక్కడి ఘోరం, మీ తాతయ్య బయటికి పంపిస్తే నా మీద కోపం చూపితే ఎలా అని అడిగాడు అభయ్ మరింత అమాయకంగా. నా చూపే అంత కానీ ఏంటి పక్కన కూర్చున్నావు అని అడిగింది జ్ఞాన అదే చూపు మెయింటైన్ చేస్తూ. అబద్ధం చెప్పకండి మేడం అంటూ మెల్లిగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. జ్ఞాన కుడి చేతికి రింగు ఉంది. దీన్ని చూసినోడు ఎవడో ఇదంత శక్తి గల ఉంగరం అని అనుకోడు. దీనిలో ఎంత శక్తి ఉంది, చూడ్డానికి పిచ్చి రాయిలా ఉంది అని లోపల అనుకుంటుండగా చేతిని వెనక్కి లాగేసుకుంది జ్ఞాన. రాక్షసి అని అనుకోవడం తప్ప ఇంకేం చేయలేకపోయాడు అభయ్. అబద్ధమేంటి అని అడిగింది. నిన్న నైట్ రూమ్లో మీ చూపులు ఇలా లేవే అని అభయ్ అనగానే చేతిలో ఉన్న మ్యాగజైన్తో అతని భుజం మీద కొట్టింది పెదవులు బిగించి జ్ఞాన. మేడం ఏమైంది మేడం, ఎందుకు కొడుతున్నారు అని నవ్వు ఆపుకుంటూ అడిగాడు అభయ్. ఈడియట్, ఏం మాట్లాడాలో కూడా తెలీదా నీకు అంటూ ఇంకా కొడుతూనే ఉంది జ్ఞాన. తాతయ్య సేవ్ మీ అని అరిచాడు అభయ్ గట్టిగా. జ్ఞాన ఏమైంది? ఆశ్చర్యంగా అక్కడికొచ్చాడు శరత్చంద్ర. కొట్టడం ఆపేసింది జ్ఞాన. చూడండి తాతయ్య, అమాయకుని పట్టుకుని ఎలా కొడుతుందో అన్నాడు తన మీద తనే జాలి చూపించుకుంటూ పాపం అభయ్. కోపంగా అతని వైపు చూసింది జ్ఞాన. ఏం జరిగింది జ్ఞాన? కాస్త గంభీరంగానే అడిగాడు శరత్చంద్ర. నన్ను చెప్పమంటారా తాతయ్య? అభయ్ అనగానే అతనేం చెప్తాడో అని ఉలిక్కిపడి చూసింది జ్ఞాన. కొంపదీసి రాత్రి గదిలో జరిగింది. ఈడియట్కి నోరు అదుపులో ఉండదేమో, ఏం చేస్తాడో ఏమో. మొదటిసారి వాళ్ళ తాతయ్యని చూసి భయమేస్తోంది జ్ఞానకి. అసలు విషయం చెప్తే సిగ్గుతో చచ్చిపోవాలి తను. చెప్పమంటారా మేడం అంటూ జ్ఞాన వైపు చూసి సాగదీస్తూ కళ్ళు ఎగరేశాడు. చంపేస్తానన్నట్టు చూపుడు వేలు చూపించింది. వెంటనే ఆ చెయ్యి దించేసింది.
అభయ్, ఏంటి నువ్వైనా చెప్పు అని అడిగాడు శరత్చంద్ర. మీరు నాకు ఏదో సీక్రెట్ చెప్పారని మీ మనవరాలకి కోపం తాతయ్య, అంతే అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి అభయ్. ఈడియట్, ఇరికించేశాడు అనుకుని వాళ్ళ తాతయ్య వైపు చూస్తూ, నేను అనవసరమైన విషయాల గురించి అస్సలు పట్టించుకోను, అది మీకు కూడా తెలుసు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది జ్ఞాన. అభి, నిజం చెప్పు, నా మనవరాలు ఎందుకు కోపంగా ఉంది అని అడిగాడు శరత్చంద్ర. చెప్పాను కదా తాతయ్య. అంతలేదు, నా మనవరాలు గురించి నాకు తెలీదా? జ్ఞానేంద్రియాలు అదుపులో ఉంచుకోగలదు, నీలా ఆత్రం లేదు తనకి అని నవ్వాడు శరత్చంద్ర. అబ్బో, బాగానే నమ్మకం ఉందిగా మీకు అన్నాడు అభయ్ వెటకారంగా. ఏం చేసావో చెప్పరా? మీకేంటంట అంత ఆతృత? కాబోయే భార్యాభర్తలం, మా మధ్య సవాలక్ష ఉంటాయి, అవన్నీ మీకు చెప్పుకోవడం బాగోదు అని అన్నాడు అభయ్. శరత్చంద్ర చూపులకి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు మెల్లగా. హాయిగా నవ్వుకున్నాడు శరత్చంద్ర. జ్ఞాన అభయ్ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకున్నాడు ఆయన. అభి, టైం అవుతుంది, వెళ్దాం పదా అని అభయ్ భుజం మీద చేయి వేసింది జ్ఞాన. తల్లి చేతిని కష్టంగా వదిలి ఆమెతో పాటు బయటకొచ్చాడు అభయ్. తాతయ్యతో మాట్లాడొద్దా అని అడిగాడు. ఊహు, రాత్రి అక్కర్లేదు అని చెప్పారు కదా, వెళ్దాం పదా అని అతని చేతిని పట్టుకుని మెల్లిగా వెనక గేట్ నుంచి బయటకొచ్చింది అతనితో పాటు. కనీసం సెక్యూరిటీకి కూడా తెలియకుండా గోడ దగ్గరికి వెళ్లారు ఇద్దరు. ఈజీగా గోడ ఎక్కి దూకుతున్న జ్ఞానాన్ని చూసి షాక్ అయిపోయాడు అభయ్. ఆ తర్వాత తను కూడా దూకేశాడు. గోడ బయట ఉన్న బైక్ తీసుకుని కాస్త దూరం వరకు నడిపించుకుని వెళ్లారు ఇద్దరు, శబ్దం రాకుండా. ఇద్దరు ముఖాలు కనబడకుండా అన్నీ అరేంజ్మెంట్ చేసుకుని బైక్ మీద స్టార్ట్ అయిపోయారు. రేయ్, ఫాస్ట్గా డ్రైవ్ చేయి అంటూ అతని వెనక నుంచి హత్తుకొని అతడి వీపుకి తలపెట్టుకుంది జ్ఞాన. ఇలాంటి షాక్లు ఇస్తే మనం వెళ్ళేది మన డెస్టినేషన్కి కాదు, పైలోకానికి అన్నాడు అభయ్. సిగ్గులేదా మాట చెప్పడానికి? అమ్మాయి హత్తుకుంటేనే మెలకలు తిరిగిపోతున్నా అంటూ అతని నడుము మీద గిల్లింది జ్ఞాన. వెంటనే బ్రేక్ వేశాడు. ఈడియట్ అన్నది. మీరేంటండి బాబు నా బాడీ మీద ప్రయోగాలు చేస్తున్నారు, ఇలా అయితే ఎలా బైక్ నడిపేది అన్నాడు ఓవర్ యాక్షన్ చేస్తూ. ముందు బైక్ దిగు అని సీరియస్గా అనగానే బైక్ దిగింది జ్ఞాన. ఏమైందో అనుకుని బైక్ దిగాడు అభయ్. అభయ్ అయోమయంగా చూస్తుండగానే బైక్ మీద కూర్చుంది జ్ఞాన. మీరు డ్రైవ్ చేస్తారా? కప్పలా నోరు తెరిచాడు అభయ్. అన్నీ మూసి మర్యాదగా బైక్ ఎక్కు అని స్టార్ట్ చేసింది జ్ఞాన. అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ ఎక్కి కూర్చున్నాడు అభయ్. నిజంగానే ఆమె పనులకి అతనికి మతిపోతున్నట్టుంది. తన బ్యాగ్ ముందు వైపుకు పెట్టుకుంది జ్ఞాన. అప్పటి వరకు పక్కనే ఉన్న బ్యాగ్ తీసి తగిలించుకున్నాడు అభయ్. కేవలం ఒక జత బట్టలు, అత్యవసర వస్తువులు తప్ప ఆ బ్యాగులో ఇంకేం లేవు. ఆమె బైక్ డ్రైవ్ చేస్తుంటే డ్రైవింగ్ స్కిల్స్ చూసి అతను షాక్ అయ్యాడు. ఆమె నడుము చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకున్నాడు.
మీరు ఇనుము తెలుసా అన్నాడు ఆమె వీపు మీద ముద్దిస్తూ. ఛాన్స్ దొరికింది కదా అని పిచ్చి వేషాలు వేస్తే పళ్ళు రాలిపోతాయి చెప్తున్నా బెదిరించింది జ్ఞాన. మళ్ళీ కట్టించుకుంటానులే రాలిపోతే అంటూ ఇంకాస్త గాఢంగా హత్తుకున్నాడు ఆమెని. ఇంతకీ బైక్ డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నారు అని అడిగాడు అభయ్. ఎప్పుడో 4 సంవత్సరాల క్రితమే అన్నది జ్ఞాన. అయ్య బాబోయ్, ఇలాంటి స్కిల్స్ ఇంకేమైనా ఉన్నాయా తమరికి? ఏమో అంది జ్ఞాన. కాసేపటి వరకు ఇద్దరి ప్రయాణం సాగుతూనే ఉంది. రేయ్, నీ చేతులు అదుపులో పెట్టుకోలేదనుకో విరిచేస్తాను అంది జ్ఞాన. నేనేం చేశాను? అమాయకంగా ఆమె వీపు మీద గడ్డం ఆనించి ముందుకు చూస్తూ అడిగాడు అభయ్. ఇందాకటి నుంచి చూస్తున్నా, నీ చేతులు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయో చూస్తున్నావా? మర్యాదగా తీసే అని అంది జ్ఞాన. వింటే అభయ్ ఎందుకవుతాడు? కాసేపటి తర్వాత విసుగు వచ్చి బైక్ ఆపేసింది జ్ఞాన. ఏమైంది మేడం అన్నాడు ఆమెను ఇంకా అలాగే హత్తుకుని కూర్చుని అభయ్. బైక్ స్టాండ్ వేసింది జ్ఞాన. బైక్ దిగ్గానే డ్రైవింగ్ చేయన్నట్టు చూసింది బ్యాగ్ తగిలించుకుంటూ. కుళ్ళు మీకు అంటూ రుసరుసలాడుతూ బైక్ స్టార్ట్ చేశాడు అభయ్. అబ్బో, నిన్ను చూస్తే కుళ్ళుకోవాలి పాపం అంటూ ఇద్దరి మధ్యలో బ్యాగ్ పెట్టేసింది జ్ఞాన. ఇది అన్యాయం అన్నాడు ఏడుపు మొహం పెట్టి ఒక్కసారిగా వెనక్కి తిరిగి ముందుకు చూస్తూ అభయ్. మర్యాదగా పోనివ్వు, తెల్లవారితే కష్టమవుతుంది అని అంది జ్ఞాన. నిర్విరామంగా ఇద్దరూ కలిసి 4 గంటల ప్రయాణం చేశారు దాని మీదే. తెల్లవారుతోంది మేడం అన్నాడు అభయ్ కాసేపటికి. ఈ బైక్ ఇక్కడే వదిలేద్దాం, ఉండు ఎవరికైనా చెప్పేసి వెళ్దాం. అవసరం లేదు, తాతయ్య చెప్పారు కదా ఈ ప్లేస్లో వదిలేయమని చెప్పి అని అన్నాడు అభయ్. ఊహు, ఇది కరెక్ట్గా లేదు మేడం, మనం దీని మీద వెళ్ళి ఎక్కడైనా వదిలేద్దాం అని అన్నాడు అభి. ఇప్పుడు ఇబ్బంది అవుతుందేమో. లేదు, అవసరం లేదు పదండి అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. తెల్లవారుజామున 3 గంటలకి వారి ప్రయాణం మొదలైతే 7 గంటల వరకు ఇద్దరు ప్రయాణిస్తూనే ఉన్నారు. దూరంగా ఒక ఊరు కనిపిస్తుంటే ఆ ఊరి చివర ఉన్న గుడి కనిపించింది. ఇద్దరు ఆ గుడి వైపుకు వెళ్ళారు. బైక్ ఆ గుడి లోపలికి తీసుకెళ్లి కింద పడుకోబెట్టాడు అభయ్. ఇదే మన ఊరు తెలుసా మీకు అంటూ దూరంగా కనబడుతున్న ఆ ఇళ్లను చూపిస్తూ చెప్పాడు అభయ్. ఇవన్నీ నాకు తెలిస్తే నీలా ఉండకపోయినా నవ్వింది జ్ఞాన. ఎవరో ఇటువైపు వస్తున్నారు మేడం, దాక్కోండి అంటూ గబుక్కున జ్ఞానతో పాటు కిందకు వంగాడు అభయ్. కథ కొనసాగుతోంది. ఇంతకు వీళ్ళ ప్రయాణం ఎలా ఎలా ఎక్కడికి చేరుకుంటుందో అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు ఒకలాంటి థ్రిల్ ఫీల్ అవుతారు. మంచి రొమాంటిక్ లవ్ స్టోరీని మిస్ అయిపోతారు. మరి ఇంకా చాలా చాలా బాగుంటుంది స్టోరీ, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేసేయండి, లేకపోతే మన అభయ్ మీతో మాట్లాడనమాట. Thank you for watching this video.